సూళ్లూరుపేటలో కొలువై ఉన్న చెంగాళమ్మ అమ్మవారిని దర్శించుకున్నారు వేమిరెడ్డి దంపతులు. అమ్మవారి ఆశీస్సులు అందుకున్నారు. ఆలయంలో చేపట్టిన చండీయాగంలో పాల్గొన్నారు. తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. వేద పండితుల ఆశీర్వాదం అనంతరం ఆలయంలో నిత్య అన్నదానానికి 6 లక్షల రూపాయలు విరాళం అందజేశారు. 6 లక్షల రూపాయల చెక్కును ఆలయ అధికారులకు అందజేశారు వేమిరెడ్డి దంపతులు. అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు బెజవాడ వంశీధర్ రెడ్డి, కేతంరెడ్డి వినోద్ రెడ్డి, జనసేన నాయకులు గుడి హరిరెడ్డి, ఆలయ అర్చకులు, పలువురు కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
ప్రభాకరనామధేయస్య ధర్మపత్యాः యజమానస్య శతభిషా నక్షత్రే కుంభరాశ్యో జాతస్య ధర్మపత్యాः ప్రశాంతీనామధేయస్యాः. నమో ప్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తేస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న
నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః. ఆచమ్య హస్తం ప్రక్షాళ్య కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః.
మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి పరదేవత సంపూర్ణ అనుగ్రహ కటాక్ష ఫల సిద్ధిరస్తు. సుమంగళీర్యం మధురిమాగుం
సమేతమస్సుతాం సౌభాగ్యమస్మే దత్వాయాధాస్యం విపరీతః.
శాసానాసో మనసం ప్రజాగుం సౌభాగ్యం. ఘోరేభ్యో
ఘోరేభ్యో ఘోర ఘోర.
<laughs>
సార్.
హ్యాండ్ షాట్ అట్లా ఇట్లా.